మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు రాసిన కథలోని కొన్ని లైన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. అవి ఇక్కడ పంచుకోవాలనిపించింది. నాన్న ప్రైవేట్ చెప్పే చిన్న రూమ్లోకి వెళ్ళాను. ఎదురుగా నాన్న అల్మరా కనిపించింది. చిన్నప్పుడైతే అది ముట్టుకునే సాహసం చేసేవాళ్ళం కాదు. తలుపు తెరిచి చూస్తే ఒక అర నిండా పాత డైరీలు పేర్చి ఉన్నాయి. ఒకటి తీసి చూశాను. అది నా చిన్నప్పటిది. రోజువారీ ఖర్చు రాసి ఉంది. నవ్వొచ్చింది. ఆయన పెట్టిన ఖర్చేముంది రోజు రాసుకోవడానికి. మొత్తం తిరిగేస్తుంటే ఒక విషయం తెలిసింది. చాలాసార్లు ఈ నెల జీతం రాలేదు అని రాసుంది. అంతేకాదు, మోహన్ రావు నుంచి చేబదులు అంటూ కొంత అమౌంట్ రాశారు. మోహన్ రావు మావయ్య మా నాన్న క్లోజ్ ఫ్రెండ్, బిజినెస్ మ్యాన్, మంచి మనిషి. 3-4 నెలల తర్వాత జీతం వచ్చింది. మోహన్ రావు అప్పు తీర్చాను అని రాసుంది. ఇంకో డైరీ తీశాను. అందులోనూ ఇంతే. ప్రతి నెల దరిదాపుగా ఇదే తంతు. ఇప్పటి వరకు ఈ విషయం నాకు తెలియదు. అంతేకాదు, ఇంకొన్ని కొత్త విషయాలు తెలిసాయి. ప్రతి నెల 2 రికరింగ్ డిపాజిట్లు కడుతున్నట్లు రాశాడు. ఒకటి మా అక్క విశిష్ట పెళ్ళికి, రెండోది నా చదువుకి అట. అక్క పెళ్ళి సింపుల్గా చేసిన నాన్న డబ్బుకి ఇబ్బంది పడినట్లు నేను వినలేదు. వేరే ఊర్లో ఇంజనీరింగ్ చేసినా ప్రతి నెల ఒకటి కల్లా నాకు డబ్బులు వచ్చేసేవి. ఇదన్నమాట కారణం. ఎందుకో మనసు కొంచెం బాధగా మూలింది. ఇంకా చాలా డైరీలే తిరిగేశాను. ప్రతి ఏడాది సంక్రాంతికి పిల్లలకి అమ్మకి బట్టలు కొన్నట్టు రాశాడు. ఆయన కొనుక్కున్నట్లు ఎక్కడా లేదు. అప్పుడు గుర్తొచ్చింది, తన బట్టలు తనే అతి జాగ్రత్తగా ఉతికి మళ్ళీ ఇస్త్రీ కూడా అవసరం లేకుండా ఆరేసుకునేవాడు. నిజంగా ఆయన కొత్త బట్టలు కట్టుకోవడం నాకు చూసిన గుర్తులేదు. నెల నెలా వచ్చిన ట్యూషన్ ఫీజు చూస్తే చాలా తక్కువ అనిపించింది. చాలామంది పిల్లలు వచ్చేవారు. మరీ ఇంత తక్కువ ఉందేంటి, ఆశ్చర్యంగా ఉంది. కానీ వెంటనే గుర్తొచ్చింది, ఎవరి అమ్మో నాన్నో వచ్చి ఈ నెల ఫీజు ఇవ్వలేకపోతున్నాం అంటూ ఏదో సంజాయిషి చెబితే నేను అడిగానా, ఉన్నప్పుడు ఇవ్వండి, మీ పిల్లల చదువు ముఖ్యం అనేవాడు నాన్న. మెల్లగా నాన్నంటే నేను వేసుకున్న భావచిత్రం రంగులు మార్చుకుంటుంది.